Welcome to Neti Charitra News channel.
తడిసిన ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని ఎంఆర్ఓ ఆర్డీఓ కలెక్టర్ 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 రైతే రైతే రాజు రైతే రైతే రైతు లేనిదే రైతు లేనిదే ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం ఇదేమి రాజ్యం ఇదేమి రాజ్యం దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం. వెంటనే వడ్లను వెంటనే వడ్లను వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే తడిసిన ధాన్యాన్ని వెంటనే. జై జవాన్ జై జవాన్ వడ్లను వెంటనే వడ్లను వెంటనే. ఎంఆర్ఓ ఎంఆర్ఓ ఆర్డీఓ ఆర్డీఓ రావాలి ఎంఆర్ఓ రావాలి ఎంఆర్ఓ రావాలి కలెక్టర్ రావాలి కలెక్టర్ రావాలి కలెక్టర్ రావాలి కలెక్టర్ రావాలి. రైతు లేనిదే రాజ్యం లేదు రైతు లేనిదే రాజ్యం లేదు. జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్. వడ్లను వెంటనే స్లోగన్ జై జవాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్. ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు. జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్ జై జవాన్ జై కిసాన్.
మామిడిపల్లి మామిడిపల్లి సార్, గోవిందపేట సొసైటీ.
ఇప్పుడు జోకిన ఇంకెన్ని బ్యాగులు ఉన్నాయి?
జోకినే దగ్గర ఒక లోడ్ అవుతుంది సార్. ఇంకా టోటల్ గా వచ్చేసి పది పన్నెండు లారీలు అవుతాయి సార్.
ఇప్పుడు నిన్న నిన్న ఒక లారీ పోయింది కదా గోవిందపేటలో.
Sir Govind sir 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 ఒక ఒక మీరు ఆగండి, నేను మాట్లాడతాను సార్. ఒకటేం లేదు సార్, గోవిందపేట సొసైటీ కదా సార్, అంటే గోవిందపేట గోవిందపేట ఒకటే సొసైటీ, గోవిందపేట ఊరు, ఇది మామిడిపల్లి కూడా ఊరే. ఒక సొసైటీ నుంచి ఈ రోజు కూడా లోడ్ అవుతున్నారు సార్. మా దగ్గర లోడ్ కాంటాయి గత ఇరవై రోజులు అవుతుంది సార్. ఈ సంచి లోడ్ అయ్యి మరి గోవిందపేటలో లోడ్ అయింది, గోవిందపేటకి వెళ్ళి పోతున్నది. మరి మామిడిపల్లిలో లోడ్ అయితే కాంట అయింది, ఎందుకు పోతలేదు?
ఎన్ని ఉన్నాయి మామిడిపల్లిలో? ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు లోడ్ లోడ్ రెడీ ఉన్నది సార్. ఆడ మొత్తం ఇప్పుడు ఒక లోడ్ లేదు సార్, మొత్తం లేవాలి మాకు.
ఒకటే లోడా? రెండు ఇష్యూస్ పేరు ఏం పేరు?
సార్ చిన్న
పదిహేను లారీలు అయితే సార్.
ఒక నిమిషం రెడ్డి గారు, ఇప్పుడు రెండు సమస్యలు.
చిన్న
జోకినటువంటి బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మూవ్ కావాలి.
మూవ్ కావాలి.
రెండవది జోకినటువంటి కుప్పలు ఏవైతే ఉన్నాయో అవి కాంటా కావాలి. అంతే కదా రెండు సమస్యలు. ఇప్పుడు ఫస్ట్ ఇష్యూ ఏంటంటే జోకిన బయట ఉంటే కుప్పలు ఉంటే కొంత వీటికంటే బెటర్ ఉంటాయి. ఈ జోకిన బ్యాగులు అయితే మూవ్ కావాలి కదా. ఈ జోకిన బ్యాగులు ఎన్ని ఉన్నాయి మీ ఈడ?
ఒక లోడ్ పూర్తున్నాయి సార్.
ఒకటే లోడ్ కదా. నీకు ఒక అరగంటలో లారీ, అరగంట గంటలో లారీ తెప్పించి లోడ్ లిఫ్ట్ చేయిస్తా. కాంటా అయినాయి. కాంటా కోసం నుంచి కొంచెం అవి వచ్చినా రాకున్నా కూడా కాంటా పెట్టిమని ప్రభుత్వం నుంచి ఆర్డర్స్ వచ్చినాయి, కాంటాలు కూడా పెట్టిస్తాం.
ఓకే సార్, మీరు గనిల గురించి మాట్లాడారు, ఓకే మాకు సంతోషం, మీకు ధన్యవాదాలు. ఇప్పుడు ఏవైతే తడిసిన గన్నీలు ఉన్నాయో లేకపోతే ఒక ఇన్వెట్ హాఫ్ అన్ అవర్ పంపిస్తాము. అయితే ఇప్పుడు కుప్పలు ఉన్నాయి సార్, ఆ కుప్పలకు ఏ రోజు వస్తా చెప్పండి సార్, ఏ రోజు వస్తా చెప్పండి. మేము గోవిందపేట సొసైటీ అడగం, మాడిపల్లి నుంచి ఒక్కరు కూడా గోవిందపేట చైర్మన్ కానీ ఆయన ఏ ఒక్క రమేష్కు ఎవరికి మేము ఫోన్ చేయం, మాకే చెప్పండి సార్. మాకు మాకు దగ్గర దగ్గర పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతాయి సార్, పది లారీలు అవుతాయి మాకు. మేము గోవిందపేట సొసైటీకి అసలే పోము. దొడ్డి ఉన్నాయి, సన్న రకం రెండు ఉన్నాయి సార్, సన్న సన్న సన్నపు రకం ఒక లోడ్ అవుతుంది.
మొత్తం పది లారీలు అవుతాయి.
అవును
ఆరుగురిని పెట్టి వాళ్ళే నింపాలా, వాళ్ళే కాంట వేయాలా, వాళ్ళే సార్.
లేబర్ సార్, వీళ్ళు ఏం చేస్తారు సార్?
ఆరుగురు లేబర్లే సార్.
సార్ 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 మా ప్రధాన సమస్య ఏంటంటే లేబర్ లేరు సార్. లేబర్ ఆరుగురు పెడుతున్నారు, ఆరుగురు నింపుడు కూడుకుంటారు, మళ్ళీ రెండు ఊర్లలో వాళ్ళే. మెయిన్ లేబర్ సమస్య, లేబర్ లేక ఈ నాకు వచ్చింది సార్.
మొన్న దోబిగడ్డ కూడా ఈ సమస్య ఉంటే బయట లేబర్ తెప్పించి పెట్టించినాం.
బయట చెప్పి
మరి కనీసం మా ఆర్ఐ తహసీల్దార్ వస్తా ఉన్నారు.
సార్ చెప్తున్నా. ఇంకోటి ఏంటంటే సార్, ఇంకోటి ఏంటంటే సార్, దగ్గర దగ్గర ఇంకా వంద మంది ఉన్నారు సార్ రైతులు, వంద వంద మంది రైతులు ఉన్నాయి ఇంకా.
ఎంతమంది ఉన్నారు రైతులు?
ఒక పది లారీలు అయితే సార్, పది లారీలు అయితే సార్, సార్ పది లారీలు అయితే.
నేను మామిడిపల్లి గ్రామ రైతును, నా పేరు లక్కారం నరసింహులు. నేను ఇప్పుడు పొలం పోసి వన్ మంత్ నెల అవుతున్నది, ఒక్క నెల అవుతున్నది. సొసైటీ వారు పెట్టమంటే లేబర్ లేరంటారు. సరే ప్రైవేట్ వ్యక్తులు పెట్టిద్దామంటే సంచులు లేవని చెప్తున్నారు. ఇప్పుడు మా మాది మొత్తం కళ్ళ మొత్తం తడిసి ములకలు వచ్చేసినాయి. మా బతికేంది ఇప్పుడు? ఆర్టీఓ గారు రావాలి, ఆర్టీఓ గారు మాకు జవాబు చెప్పాలి. ఇప్పుడు
ఏ సొసైటీ మీది?
మరి గోవిందపేట సొసైటీ
ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా చైర్మన్? ఏమైనా ఇబ్బంది ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
చైర్మన్
పంపించుకుంటున్నారా?
చైర్మన్ కూడా సంచులు తెప్పిస్తున్నాడు.
ఏమంటారు?
ఏమంటారు? సంచులు రాలేదు, ఆగు ఆగు అని మభ్య పెడుతున్నారు. మేము ప్రైవేట్ వ్యక్తులు పెట్టిద్దామని అడిగినాం, సొసైటీ అడిగినాము, అడిగినా కూడా సంతులు రావే, సంతులు లేవు, ఆగు ఆగు అంటున్నారు.
మీ ప్రధాన డిమాండ్ ఏంది? ప్రధాన డిమాండ్ ఏంది? ఒకటే మాట.
ప్రధాన డిమాండ్ మాకు ఇప్పుడు ఆ కాండ పెట్టాలా, లారీని తెప్పించి మాలు పంపించాలా, మాకు అదే డిమాండ్. మాలు పోవాలా, రేపు లేబర్ ఎక్కువ పెట్టి పది లోన్లు అట్లయితే మా దగ్గర అవి పంపించాలా, మా సమస్య తీరిపోతుంది. ఇది మా సమస్య.
గత రెండు నెలల నుంచి ఎండపోసి ఉల్టా పల్టా చేసి ఎండబెట్టి మ్యాచర్ వచ్చినాయని సంచులు ఇచ్చిండ్రు. సంచులు ఇచ్చిన తర్వాత సుఖ కుట్టి చేసిన తర్వాత నెల రోజుగా ఇరవై రోజులు పదహారు రోజులైనా సంచులు లేపలేరు బస్తాలు. ఇగో రేపు వస్తుంది లారీ, ఎల్లుండి వస్తున్నాయి. సొసైటీ తెలియజేయడం చైర్మన్కి చెప్పడం, వైస్ చైర్మన్కి చెప్పడం జరిగింది. ఆర్డీఓకి మెమోరాండం జరిగింది. మెమోరాండం సుఖ ఎంఆర్ఓ సుఖ చెప్పినాము. ఇది గతంలో సుఖ ఇదే కథ జరిగింది. ఇప్పుడు సుఖ ఓ ఇరవై లారీల పడి మొత్తం ధాన్యం తాల్చి ములకలు వచ్చి మా చేతిలో చూసుకుంటున్నారు.
వీడియో మిత్రులారా, మీరు సుఖ ఆలోచించండి. రైతు పండించిన అన్నమే మనం ఐదు మెతుకులు తింటున్నాం. రైతు లేకపోతే మన రాజ్యంలో ఎవరు సుఖ బుక్కి అన్నం చేతు చేతుకోవు. దయచేసి ఈ కొనుగోలుదారులు కుమ్మక్కై దళారుతోని లారీలు ఆపుకుంటూ మొరాలకు టెంపరీగా కిరాయి ఇచ్చుకుంటూ రైతులను బాధ పెడుతూ ఇక్కడ మోసగించబడుతున్నది. ఇక్కడ ఒక రాయి వస్తే దేగం ఐదు లారీలు పోతున్నాయి. ఇటు వాళ్ళ ఊరుకు రెండు మూడు లారీలు పోతే మా ఊరికి ఒక లారీ వస్తున్నది. ఇది గతంలో కలెక్టర్ వినయం జరిగింది, వినతపత్రం ఇవ్వడం జరిగింది. దయచేసి రైతులను ఇబ్బంది చేసి ఏది మాఫీ రుణమాఫీ అన్నారు, ఏ మాఫీ ఏ మాఫీ ఇచ్చినారు? ఆ మాఫీ అట్లా తీస్తున్నారు. మొత్తం మాది కొట్టుకపోతున్నది. అన్నం తినడం లేదు, అన్నమో రామచంద్రం ఉన్నది. పొద్దుకి రాత్రి పన్నెండు గంటలకు మూడు గంటలకు పోయి కాగితాలు కక్కున్న మనుషులు ఉన్నారు రైతులు. అటువంటి పరిస్థితి ఉండగా సుఖ వీళ్ళకి ఇంత గోసస్తలేదు లారీ వాళ్ళకు, ఈ దళారులకు. సిగ్గుసేటు. కలెక్టర్ గారు ఇంతకుముందు నాలుగు రోజుల కింద వచ్చారు. ఎక్కడ బైపాస్ గుట్టగాడ దోబిగాడలో ఏమన్నారు? వారం రోజుల్లో మామిడిపల్లి, పెరికేటు, కోటార్మూరు అన్నీ లేపుతామన్నారు. ఇంతవరకు ఒక్క అక్కడ సుఖం ఇదే కథ. బైపాస్ వచ్చిన స్థలం సుఖం ఇదే కథ. ఆర్డీఓ గారు వచ్చిండ్రు, ఎంఆర్ఓ గారు వచ్చిండ్రు, కలెక్టర్ గారు వచ్చి ఇదే వినపత్రం జరిగింది. రైతులను ఆదుకోకపోతే రాజ్యం లేదు అని చెప్పడం ధర్మార్థం కాదు, పాటించడం అమలుకు తేవాలి. చెప్పడం మస్తు చెప్పచ్చు, అమలుకు తెస్తే మా మామిడిపల్లి గ్రామం మేము జయ అంటామా ఏమన్నా మీకే అర్థమైతే. అప్పుడు మాకు సొసైటీ సహకరించలేదు కాబట్టి ఇప్పుడు రోడ్ ఎక్కినాము. తినడానికి తిండి లేకుండా అయిపోతున్నది, కట్టుకోవడానికి బట్టలు లేకుండా అయిపోతున్నది. కానీ పరిస్థితి మరీ ఘోరంగా ఉన్నది. మీరు ఎంఆర్ఓ గారా ఆర్డీఓ గారు వచ్చిందాకా ఈ ధర్నా ఇంకా ఉధృతం చేస్తాం, కానీ అంతవరకు లేచేం లేదు. సాయంత్రం నాలుగు గంటల అంటా వారు ఇక్కడ పెట్టుకొని తినడానికి సిద్ధంగా ఉన్నామని విన్నవిస్తున్నాను. టి భువన జిల్లా ఉపాధ్యాయుల రైతు సంఘం.
మామిడిపల్లి గ్రామము, ఆర్మూర్ టౌన్. మా సొసైటీ వచ్చి మా సొసైటీ వచ్చేసి గోవిందపేట్. మా సొసైటీ నుంచి దాదాపు మామిడిపల్లి మామిడిపల్లిలో నూట యాభై నుంచి రెండు వందల ఎకరాల వరి ధాన్యం ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి వరకు కొనుగోలు చేయలేరు. ఇప్పటి నుంచి సన్న రకం వడ్లు మాత్రం ఇప్పటిదాకా మామిడిపల్లిలో ఇంకా దాదాపు ఎనిమిది తొమ్మిది లారీలు సన్న రకం వడ్లు ఉన్నాయి. ఇప్పటికి పోయింది రెండు లారీలు మాత్రమే. ఎందుకు అని ఆ సొసైటీ చైర్మన్ మైపల్లి గారిని ఫోన్ చేసి అడిగితే రైస్ రైస్ మిల్లర్లు మా దగ్గర తీసుకుంటలేరు, గవర్నమెంట్ చెప్తుంది, గవర్నమెంట్ తీసుకోమని చెప్తుంది, కానీ రైస్ మిల్లు తీసుకుంటలేదు. గవర్నమెంటే చెప్పింది కదా సన్న రకం వడ్లు తీసుకోవాలని చెప్పి దానికి ఐదు వందలు బోనస్ ఇస్తామని చెప్పింది కదా గవర్నమెంట్, కానీ అంటే అది మాకు తెలియదు అని చెప్పేసి మైపాల్స్ మా మా సొసైటీ చైర్మన్ మైపాలు, అలాగే డైరెక్టర్స్, వైస్ చైర్మన్లు ఒక్కరు కూడా పట్టించుకోరు, ఎవరు కూడా పట్టించుకోరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎంప్లాయీస్ కానీ నంబర్ లేకుండా లోడింగ్ చేసి పంపిస్తారు. ఇక్కడ వాళ్ళు తీర్మానం చేసుకున్నారట సొసైటీలో. ఏమని తీర్మానం చేసుకున్నారు? డైరెక్టర్స్ నంబర్ లేకుండా ఎక్కడున్నా పోసుకున్నా కూడా అక్కడికి వెళ్ళి కాంటాక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళాలట. ఈ గోన్పేట సొసైటీలో ఇలా జరుగుతున్నది డైరెక్టర్స్ వ్యవస్థ. రైతులు మాత్రము రైతులకు సంబంధించిన వాటిని మాత్రము మీరు కొనుగోలు చేయరు, లారీ తెప్పియ్యారు, పంపియ్యారు. ఇప్పుడు అకాల వర్షాలు పడి ధాన్యం ఇలా ఇదే విధంగా అయింది. ఇప్పటికి కూడా సంధించలేదు. ఈ రోజు నేను మైపాల్ చైర్మన్ కాల్ చేసిన, ఇందాక మార్నింగ్ కాల్ చేస్తే ఆయన ఏమంటే, నేను ఆల్రెడీ మేము లోడ్ చేపిస్తున్నాము. ఎక్కడ చేపిస్తున్నావు? నీ ఊరురా, నీ సొంత ఊరు కాబట్టి నీ ఇంటికాడ నీ గేట్లు దొబ్బుతారట, నీ గోట్లు దెబ్బతారు, నీ ఫో నీ కాలు అద్దాలు కొడతారని చెప్పేసి నీ ఇంటి దగ్గర నువ్వు లోడింగ్ చేపించుకుంటావు. మాడిపల్లి రైతులు ఎట్టుకొని శ్రీరామ్ సార్ ప్రాజెక్టులో పడాలా, కాళేశ్వరం ప్రాజెక్టులో పడాలా, ఎక్కడ పడాలా చెప్పండి, మీరే చెప్పండి. గవర్నమెంట్ కూడా పట్టించు. ఆర్టీఓ గారు ఆర్టీఓ గారు డీసీఓ గారు మన రీసెంట్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కింద వచ్చి అకాల వర్షం పడితే ఆ రోజు కూడా మామిడిపల్లిలో వన్ వీక్లో మీ ఇక్కడ ఎక్కువ ధాన్యం కూడా ఉండాలి లేపిస్తామని చెప్పేసి ఆర్టీఓ కూడా చెప్పారు, డీసీఓ కూడా చెప్పారు. వాళ్ళు చెప్పేసి కూడా ట్వంటీ డేస్ అయిపోయింది, ఇప్పటికి కూడా ఏం లేదు. ఈ రోజు రైతులందరూ రోడ్ ఎక్కి అన్న ఇంట్లో ఒక్కొక్కరు కూడా టీ తాగకుండా మార్నింగ్ మూడు గంటలకు వెళ్ళి రోడ్ల పైన తాటిపత్రులు కప్పుకుంటే ఏదో ఒక లారీ వచ్చి వాళ్ళ కొట్టేసి వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంది, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోవాలి? రైతులు ఒక్కొక్కరు కౌలు కౌలుదారు ఉన్నారు, కౌలుదారు కూడా ఒక్కొక్కరు ఐదారు ఎకరాలు కౌలు తీసుకొని చేస్తున్నారు. ఒక రైతు అయితే పచ్చళ్ళు కూడా అతను ఇక్కడ వేసుకుంటున్నాడు, అతన్ని మొత్తం వడ్లన్నీ మొలకలు వచ్చినాయి. ఆయన ఒక కౌలుదారు, ఆయన ఆయన ఏడుస్తున్నాడు పాపం. ఆయన ఇంట్లో పడి ఇప్పుడు ఆయన బీమారై ఇంట్లో పడి పడుకున్నాడు. ఎవరు దీనికి బాధ్యత? ఎవరు? గవర్నమెంట్ బాధ్యులా, సొసైటీ బాధ్యులా, ఎవరు డైరెక్టర్ బాధ్యులా, ఎవరు బాధ్యులు, అధికారులు బాధ్యులా? దీని గురించి సంధించే నాయకులు లేరు. అది ఏం గవర్నమెంట్ ఏం చేస్తుంది అసలు? గవర్నమెంట్ ఏం చేస్తుంది? ఎంఆర్ ఏం చేస్తున్నారు? అధికారులు ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు? పట్టించుకోండి కదా కొద్దిగా, రైతుల బాధ్యత పట్టించుకోండి. ఇదే ఈ రోజు కన్నా ఈ రోజు తక్షణమే ఇక్కడ నుండి వెంటనే ఇమ్మీడియట్లీ తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలి. ఈ ఒక్క రోజులే, ఈ రోజు రేపటిలోనే మాడిపల్లి ఉన్న గ్రామాలు ఉన్న ఒక్క అడ్ల సంచి ఒక్క అడ్ల కుప్ప కూడా లేకుండా ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాం. రైతు రైతుల ద్వారా అందరం మామిడిపల్లి రైతులం అందరికీ ఎంఆర్ఓ గారి ఆర్డీఓ పాదాభివందనం చేసి ఈ రోజు రేపటి రేపు పొద్దుగాల ఆర్డీఓ ఆఫీస్కి వచ్చి మీకు పాలాభిషేకం చేస్తాం. గవర్నమెంట్ కాదు మీకు చేస్తాం. ఆర్డీఓ వారికి ఎంఆర్ఓ వారికి పాలాభిషేకం చేస్తాం. కలెక్టర్ గారు మీరు కూడా స్పందించాలి.
Thanks for watching. Like, share and subscribe.